Hi, welcome back to my channel. First let's introduce myself. నా పేరు ప్రశాంత్ అండి. I have ten plus years professional experience in hospital billing, revenue assurance, audit and operations. So ఈ టెన్ ఇయర్స్ జర్నీలో, నా ప్రొఫెషనల్ జర్నీలో మెడికల్ గురించి కొంత నాలెడ్జ్ అండ్ అదేవిధంగా బిల్లింగ్ అంటే ఏంటి, రెవెన్యూ అష్యూరెన్స్ ఏంటి, మెడికల్లో సంబంధించిన అసలు ఏ డిజీజ్ ఉంటాయి, ఏంటి జబ్బులు, ఏ జబ్బుకి ఏ ట్రీట్మెంట్ ఉంటుంది, ఒక ప్రాబ్లంకి ఏ సర్జరీ చేస్తారు, ఆ సర్జరీలో ఏమేమి యూజ్ చేస్తారు, ఫర్ ఎగ్జాంపుల్ ఏ ఇంప్లాంట్స్ యూజ్ చేస్తారు, ఇవన్నీ నా జ ఈ టెన్ ఇయర్స్ జర్నీలో ఈ ప్లాట్ఫామ్ ద్వారా నేను షేర్ చేయాలి అనుకుంటున్నాను. సో దీనివల్ల ఏంటంటే జనరల్ ఆడియన్స్కి ఒక ప్రివెంటివ్ కేర్ అండ్ అదేవిధంగా ఒక అవేర్నెస్ టైప్లో జనరల్ నాలెడ్జ్ లాగా, అదేవిధంగా మెడికల్లో మెడికల్ లైన్లో ఎవరైతే కెరియర్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి కూడా అసలు ఎటువంటి ఛాలెంజెస్ ఉంటాయి, ఏ విధంగా ఉంటుంది, అసలు ఈజీ వే ఏంటి అన్నది తెలుసుకోవడానికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So first of all hospital billing అంటే ఏంటి తెలుసుకుందాం. హాస్పిటల్ బిల్లింగ్ అంటే జనరల్గా అందరికీ తెలిసిందే, ఒక పేషెంట్ హాస్పిటల్కి వెళ్తే ఆ పేషెంట్కి జరిగిన ట్రీట్మెంట్ లైక్ మెడిసిన్స్ అవనివ్వండి, ఆపరేషన్ అయితే ఓటీ ఛార్జెస్ అని, డాక్టర్ ఫీజెస్ అని, బ్లడ్ టెస్ట్లు అని, ఇవన్నీ ఉంటాయి. సో ఇచ్చిన సర్వీస్కి డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో బిల్ చేయాలి. మళ్ళీ దాంట్లో చాలా రకాలు ఉంటాయి. ఫార్మసీకి అయితే ఒక విధంగా ఉంటుంది, టెస్ట్కి అయితే ఒక విధంగా ఉంటుంది, అండ్ అది బిల్లింగ్ వాళ్ళకి ఎలా తెలుస్తుంది, చాలా డిఫరెంట్ మోడల్స్ అనేది ఉంటాయి. సో ఈజీ వేలో ఒక అవేర్నెస్ టైప్లో జనరల్ ఆడియన్స్కి, అదేవిధంగా ఫ్రెషర్స్కి ఎవరైతే మెడికల్లో ఉన్నారో వాళ్ళకి తెలుసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది ఈ వీడియో. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన ఇండియాలో బిల్లింగ్ కాన్సెప్ట్ అయితే చాలా టఫ్గా ఉంటుంది. ఎందుకంటే మనకి క్యాష్ పేషెంట్ అని ఉంటారు, ఇన్సూరెన్స్ పేషెంట్ అని ఉంటారు, గవర్నమెంట్ స్కీమ్ పేషెంట్స్ అని ఉంటారు, డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ పేషెంట్స్ అని ఉంటారు. ఎందుకు టఫ్ అంటానంటే క్యాష్ పేషెంట్కి ఒక రేట్ ఉంటుంది, ఇన్సూరెన్స్ కంటే ఒక రేట్ ఉంటుంది, గవర్నమెంట్ స్కీమ్కి అయితే ఒక రేట్ ఉంటుంది. సో ఇది బిల్లింగ్ వాళ్ళకి చాలా టఫ్గా ఉంటుంది, ఇది తెలుసుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది. నా జర్నీలో అది ఎలా నేర్చుకున్నాను ఏంటి అన్నది వీడియోస్ ద్వారా నేను షేర్ చేసుకుంటాను. అదేవిధంగా కొన్ని హెల్త్ ఇష్యూస్కి ఏమేమి చేస్తారు ఏంటి అని ఎలా ఉంటుంది, ఒక అవేర్నెస్ టైప్లో ఇది అందరు కూడా ఒక జనరల్ నాలెడ్జ్ లాగా పనిచేస్తుంది. సిరీస్లో నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే billing, first of all billing ఎవరైతే ఫ్రెషర్స్ ఉంటారో, మెడికల్ కెరీర్ స్టార్ట్ చేయాలి అనుకుంటారో అది వాళ్ళకి హెల్ప్ఫుల్ అవుతుంది. అదేవిధంగా మనం బిల్లింగ్ చేసేటప్పుడు మనకి ఏం తెలియాలి, ఈజీగా ఏం తెలుసుకోవాలి, ఎక్కడెక్కడ ఛాలెంజింగ్గా ఉంటుంది అది, అండ్ అదేవిధంగా ఏ ప్రాబ్లంకి ఏంటి, ఫర్ ఎగ్జాంపుల్ సిబిసి అని ఒక టెస్ట్, ఆ టెస్ట్ దేనికి చేస్తారు, తర్వాత సిబిసి టెస్ట్ అయిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏ మెడిసిన్స్ రాస్తారు, ఆ ప్రాబ్లం బట్టి ఏ మెడిసిన్స్ రాస్తారు, ఆ మెడిసిన్స్ ద్వారా క్యూరబుల్, ప్రివెంటింగ్ కేర్ అన్ని కవర్ చేద్దాం. అంటే ఒక సోషల్ అవేర్నెస్ టైప్లో మన వీడియోస్లో అన్ని కవర్ చేద్దాం, జనరల్ ఆడియన్స్కి అండ్ మన సొసైటీకి ఉపయోగపడేటట్టుగా డిస్కషన్ చేసుకుందాం. సో ఇటు ఎడ్యుకేషనల్, ఇటు మెడికల్ అవేర్నెస్, ప్రివెంటింగ్ కేర్ అన్నీ కవర్ అవుతాయి. నెక్స్ట్ వీడియోలో ఒక మంచి టాపిక్తో కలుద్దాం. Thank you.